ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పైన అయితే వ్యతిరేకత ఫుల్గా స్టార్ట్ అయింది. ఆ వ్యతిరేకతని ఓటు రూపంలో కన్వర్షన్ కోసం పెద్ద ఎత్తున మనమైతే కష్టపడాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉందంటే అది ప్రజల మధ్య చర్చించుకునేంత, తర్వాత పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను కూడా మనం అంతే జనాల్లోకి ఇంకా బలంగా తీసుకెళ్ళాలి. దీనికి రకరకాల స్కెచ్లు అనేవి ఏ పొలిటికల్ పార్టీ అయినా వేస్తూ ఉంటుంది. ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ 2019 నుంచి ఇప్పుడు కూడా ఈ నిమిషానికి అధికారంలోకి వచ్చాక కూడా ఆయన ఎవరైతే రాబిన్ శర్మ అని ఆయన ఆధ్వర్యంలో వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. మనం 14, 19 ఏదైతే 17 నుంచి ప్రశాంత్ కిషోర్ 19 వరకు పనిచేశాడు. ఆ తర్వాత మనకు దూరం అయ్యాడు. తెలుగుదేశం పార్టీకి ఎవరో ఢిల్లీలో ఒక కీలక నేత సూచనతోటి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ కేవలం హైదరాబాద్లో మకం వేశాడు. ఆనాడు ప్రశాంత్ కిషోర్ ఆధ్వర్యంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది ఇది అని చెప్పి లేని పోనీ ఎక్కలేని దుష్ప్రచారం చేశారు. మనకేమో ఐప్యాక్ అనేది 14 అంటే 15 నుంచి 19 ఎలక్షన్కి 24 ఎలక్షన్ పనిచేసింది. 24 ఎలక్షన్ తర్వాత ఐప్యాక్ అనేది దూరం అయింది. ఐప్యాక్ అనేది పూర్తి స్థాయిలో మనకి ఇంతవరకు ఏం పని లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్తగా వ్యూహకర్తలు ఎవరు ఏంటి అని చూస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఐప్యాక్ నుంచి ఋషిరాజ్ సింగ్ అని ఆయన పనిచేయడానికి అయితే చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే దానికి పూర్తిగా ఆయన ఆసక్తిగా చూపించట్లేదంట, ఆయన వైపు అంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదంట. దీంట్లో ఇది ఒక వెబ్సైట్ రాసిన వార్త, ఇది నా సొంత కల్పితం కాదు ఇది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రశాంత్ కిషోర్కి దగ్గరగా పనిచేసినటువంటి ఇంకొక వ్యూహకర్త, నాకు తెలిసి ప్రశాంత్ కిషోర్ టీంలో అప్పుడు ఐదుగురు అంత ఉండేవాళ్ళు. వాళ్ళు ఋషిరాజ్ సింగ్, రాబిన్ శర్మ వీళ్ళందరూ ఉండేవాళ్ళు. వీళ్ళు రాబిన్ శర్మ వేరైపోయాడు, ఋషిరాజ్ సింగ్ వేరైపోయారు, ఇంకొక ఎవరో ఉన్నట్టుంది, ఆయన పేరైతే రాయలేదు. ఆ వ్యక్తిని తీసుకొచ్చి ప్రశాంత్ కిషోర్కి దగ్గరగా ఉండే వ్యక్తిని తీసుకొచ్చి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా సిద్ధం చేయబోతున్నారంట. ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా అతి త్వరలో పార్టీ నేతలకి తెలియజేయబోతున్నారంట. ఆ వ్యూహకర్త ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ కిషోర్కి అతి దగ్గరగా ఉన్న వ్యక్తి. ప్రశాంత్ కిషోర్ అయితే మాత్రం ఇప్పుడు పొలిటికల్గా వ్యూహాలు రచించడానికి ఆయన సిద్ధంగా లేరంట. ఆయన అయితే ఎప్పుడో తప్పుకున్నానని చెప్పి పశ్చిమ బెంగాల్ ఎన్నికల తర్వాతే చెప్పాడు, ఏది 2021 ఆ టైంలో చెప్పాడు. కానీ ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కోసం ఒక ఢిల్లీలోని ఒక కీలకమైన నాయకుడు సూచన మేరకు తెలుగుదేశం పార్టీ కోసం మొన్న పనిచేశాడు ఆ కూటమికి. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అయితే దూరంగా ఉన్నాడు, ఎటువంటి వ్యూహాలు ఎవరికి రచించడానికి లేదు, నేను పక్కనే ఉంటాను ఇదని. ఆ ప్రశాంత్ కిషోర్ దగ్గరగా ఉండే వ్యక్తే ఇప్పుడు వ్యూహ రచన చేయడానికి మన పార్టీకి వస్తున్నాడు అంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆల్రెడీ వాళ్ళకైతే రాబిన్ శర్మ కంటిన్యూ అవుతూ ఉన్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓట్ కన్వర్షన్ మనకు ముఖ్యం. ఈ రానున్న 4 ఏళ్ళు వ్యతిరేకత అయితే చాలా చాలా పెద్ద తప్పిదాలు చేశాడు. అవన్నీ పూర్తి స్థాయిలో ఇంకా జనాల్లో బలంగా తీసుకెళ్ళాలి. దానికి ప్రతి ఒక్కరు కష్టపడాలి. ఏం వ్యూహాలు వాళ్ళు ఆ వ్యూహకర్తలు వస్తే లేకపోతే అందరు చేయగలిస్తేనే కదా పెద్దదయ్యేదని నా పర్సనల్ ఒపీనియన్. ఎవరు ఎవరు బలవంతుడు కాదు, అందరు కష్టపడితేనే బలవంతుడు అయిపోతాడు. అంతిమంగా జగనన్నను చూసే ఓట్లు వేసేది. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం బలం చేకూర్చాలి.